AV NEWS కి స్వాగతం. అర్హులైన నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక గోపాలగిరి రోడ్డుకు వెళ్లే మార్గంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన రెండు వందల నలభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులైన నిరుపేదలకు ఇవ్వాలని సిపిఎం ఆధ్వర్యంలో అర్హులైన నిరుపేదలతో కలిసి ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం తొర్రూరు మండల కార్యదర్శి, జిల్లా కమిటీ సభ్యుడు మొహమ్మద్ యాకూబ్, సిఐటియు జిల్లా సహాయక కార్యదర్శి మార్క సాంబయ్యలు సంయుక్తంగా మాట్లాడారు. పట్టణ కేంద్రంలోని స్థానిక గోపాలగిరి మార్గానికి వెళ్లే రోడ్డులో గత బీఆర్ఎస్ ప్రభుత్వం అర్హులైన నిరుపేదల కోసం రెండు వందల నలభై డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి ఇవ్వకుండా పేదలను పూర్తిగా విస్మరించిందని తెలుపుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు తన మేనిఫెస్టో టీఆర్ఎస్ ప్రభుత్వం పేదల కోసం నిర్వహించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను తక్షణమే పేదలకు పంపిణీ చేస్తామని హామీ ఇచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నప్పటికీ నిరుపేదలకు పంచకుండా చోద్యం చూడడం ఎంతవరకు సమంజసమని పేర్కొంటూ ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అర్హులైన నిరుపేదలను గుర్తించి తక్షణమే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయాలని కోరుతూ నిరుపయోగంగా ఉన్నటువంటి ఈ ఇళ్లలో అసాంఘిక కార్యక్రమాలు మందుబాబులకు అడ్డగా మారిందని ఆరోపిస్తూ సంబంధిత అధికారులు వెంటనే డబుల్ బెడ్రూమ్లను అర్హులైన నిరుపేదలకు పంచే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఇళ్లను పంచలేని లేని ఎడల దశల వారీగా సిపిఎం ఆధ్వర్యంలో నిరుపేదల్ని ఐక్యం చేసి ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కమిటీ సభ్యుడు ద్రోణక దర్గయ్య, సిఐటియు మండల ప్రధాన కార్యదర్శి జమ్ముల శ్రీనివాస్, మండల కమిటీ సభ్యుడు రవి, నిరుపేద అర్హులు శ్రీలత, శోభ, వరలక్ష్మి, షమీనా, శ్రీరామ్, భద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
అర్హులైన పేదలకు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను స్పందించాలి ప్రభుత్వం, స్పందించాలి ప్రభుత్వం, ఇవ్వాలి అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి, అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంచాలి, తక్షణమే కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంచాలి, తక్షణమే కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను గుర్తించాలి, అర్హులైన పేదలను గుర్తించాలి, అర్హులైన పేదలను
పంచాలి అర్హులైన పేదలకు. సిపిఎం సిపిఎం సిపిఎం. పేదల్ని గుర్తించి ఈ డబుల్ బెడ్రూములు పంచాలని ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. గత గత పరిపాల గత ప్రభుత్వం కట్టిన పన్నెండు సంవత్సరాల కింద ఈ డబుల్ బెడ్రూమ్లు నిర్మాణం జరిగింది. గత ప్రభుత్వం కూడా ఈ అర్హులను గుర్తించి ఈ పేదలకు ఇండ్లు పంచలేదు. టోటల్గా ఇక్కడ రెండు వందల నలభై ఇండ్లు నిర్మాణం చేయబడింది. నిర్మాణం చేసి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం పంచలేక అది ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఖచ్చితంగా అర్హులకు మేము ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాము, ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన చేస్తామని ఆయన మేనిఫెస్టోలో రాసుకొని చెప్పారు, వేదికల మీద చెప్పారు. అదే మేము అమలు చేయమంటా ఉన్నాం. ఎక్కడో లేని ఇందిరమ్మ ఇండ్లను గ్రామాలల్లా ఇందిరమ్మ ఇండ్లు అని సెలక్షన్ కోసం తిరుగుతా ఉన్నారు. ఇక్కడ నిర్మించి రెండు వందల నలభై ఇండ్లు ఈ తొర్రూరు ప్రాంతంలో ఉన్నాయి. ఈ తొర్రూరు ప్రాంతంలో మేము సర్వే చేసినప్పటికీ ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ ఇల్లు లేని అరువులు చాలా మంది ఉన్నారు. దాదాపుగా పద్నాలుగు పదిహేను ఇరవై సంవత్సరాల కింద వాళ్లకు పట్టాలు ఇచ్చి పొల్యూషన్ చూపెట్టకుండా ఆ పట్టాలు కూడా మా దగ్గర ఒక రెండు వందల పది పట్టాలు సర్టిఫికెట్లు మా దగ్గర మేము సర్వే చేసి మా దగ్గర ఉన్నాయి. మీరు గుర్తించండి. మీకు ఇక్కడ ఈ తొర్రూరు ప్రాంతంలో అరువుల అరువులను గుర్తించడానికి మీకు టైం లేదా? కనీసానికి ఈ పల్లెటూర్లను పట్టుకొని ఊర్లను బట్టి తిరిగి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం ఇస్తామని లీస్టు తయారు చేసి ఇందిరమ్మ కమిటీలు వేశారు. ఆ కమిటీలకు కూడా ఈ రెండు వందల నలభై ఇండ్లు ఈ తొర్రూరు ప్రాంతంలో కనబడలేదా అని మేము సిపిఎం పార్టీగా అడుగుతా ఉన్నాం. అందుకే సిపిఎం పార్టీగా మేము చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు ఈ అరువులందరినీ కూడా గుర్తించి రెండు వందల నలభై ఇండ్లను ఇక్కడ వాళ్లకు పంచి ఆ అరువులను గుర్తించి ఇండ్లు పంచాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ చంపని ఎడల పంచని ఎడల మేము దశల వారీగా ధర్నాలు చేసి ఈ ఇందిరమ్మ ఇండ్ల పేరుతో కాకుండా ఈ డబల్ బెడ్రూమ్లను మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం ఈ ప్రజలను గుర్తించి వాళ్ళను ఈ డబల్ బెడ్రూమ్లను మేము ఆక్రమించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని మేము హెచ్చరించదలుచుకుంటా ఉన్నాం.
నా పేరు శోభ. మేము చెరువు కట్ట సైడ్ కిరాయికి ఉంటున్నాం. గత ఇరవై సంవత్సరాల నుంచి మేము కిరాయిలకు ఉంటున్నాం. మాకు ఇండ్లు లేక ఇబ్బందులు పడుతున్నాం. పట్టాలు ఇస్తామని కూడా అప్పుడు డబ్బులు తీసుకున్నారు. ఆ పట్టాల కోసం కూడా మేము ధర్నాలు చేసినాం. ఆ ధర్నాల గురించి పోలీస్ స్టేషన్లు, కలెక్టర్ ఆఫీసులకు అన్నిటికీ తిరిగినాం. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా మేము ఆ పార్టీ నాయకులను అడిగినాం. దాని గురించి కూడా మా నాయకులు సిపిఐ అన్న ఇట్లా అందరూ చేసినాం, ఇయ్యలేదు. ఇప్పుడు ఇక్కడ డబల్ బెడ్రూమ్లు కట్టిండ్లు, దానికి కూడా ఈ వృధా పోతున్నాయి. ఇలా ఉంటందుకు కూడా మాకు అవకాశానికి ఇవ్వడానికైనా మేము కోరుతున్నాం. ఇప్పుడు కిరాయిలకు కట్టుకొని ఉంటాను, కిరాయిలు కట్టే ఇబ్బందులు అవుతున్నాయి మాకు. దయచేసి మీరు ఇల్లు ఇస్తే మేము ఇక్కడ డబల్ బెడ్రూమ్లకు మేము అందరం వచ్చి ఉందామని అనుకుంటాం. మా రెండుకి ఎమ్మెల్యే గారికి మాకు డబల్ బెడ్రూమ్ ఇవ్వమని కోరుకుంటున్నాం.
స్థానిక ఇచ్చి ఆదుకోమంటున్నాం.
ఇచ్చి ఆదుకోండి, మాలాంటి పేదలను అందరినీ ఆదుకొని అని చెప్పని కోరుతున్నాం.
రామ.
సంవత్సరాల నుంచి ఉంటున్నాం, ఇరవై సంవత్సరాల నుంచి కిరాయిలకే ఉంటున్నాం. చెరువు కట్ట సైడ్ ఇప్పుడు ఉంటున్నాం. వాళ్ళు ఖాళీ చేయమంటే వేరే ఇల్లు పోవాలంటే రెంట్లు కట్టుకోవాలంటే మాది వెళ్ళని పరిస్థితి. మాకు ఇద్దరు పిల్లలు, నాకు భర్త లేడు. చేసుకొని బతకాలంటే పిల్లలతోనే నాకు వెళ్ళట్లేదు, ఇల్లు కష్టంగా ఉంది. అందుకనే దయచేసి ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ రేవంత్ రెడ్డి అన్న సార్ గారిని మేము కోరుకుంటున్నాం. మాకు అరుదులైన వాళ్ళకి ఇల్లు ఇవ్వండి. కాకుంటే మీరు ఎంక్వైరీ చేసుకొని ఇవ్వండి, ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా లేని వాళ్ళను మీరు గుర్తుంచుకోండి అని కోరుతాను.
పేరు నోముల సరోజ అండి. మాది తొర్రూరు గ్రామం నివాసులని. అయితే నేను ఇరవై సంవత్సరాల నుంచి కిరాయిలకే ఉంటున్నా. నేను సింగిల్, అంటే నాకు ఒంటరి జీవితం, నాకు ఇంకా భర్త లేడు, పిల్లలు లేరు, చాలా ఇబ్బందిగా ఉన్నది. మొన్న కిరాయి కావాలంటే కూడా దొరకని కూడా దొరకలేదు. ఆఖరికి పోయి నేను అది పెంకుటిల్లు.
ఇండ్ల.
ముప్పై సంవత్సరాల కాంచెలు ఇక్కడ ఉన్నాం, డేరాలలో ఉన్నాం. కనీసానికి మాకు ఏమీ లేదండి. కనీసానికి ఇప్పుడు ఇప్పుడు మన రాజీవ్ నగర్లో మేము ఉంటాను. మాకు ఏదైతే ఆధారం అయితే ఏది లేదు. కనీసానికి ఏమో ఈ డబుల్ బెడ్రూమ్ మీద మాకు ఏదైనా ఆధారం ఉంటుంది అని ఆ రేవంత్ రెడ్డిని గారిని మేము కోరుతున్నాం. గది.
పది సంవత్సరాల నుంచి కిరాయిలు ఉంటున్నాము. కిరాయిలు ఉండగా డబల్ బెడ్రూమ్ ఇస్తామని ఎన్నో తిరిగినాం, చేసినాం, ఇవ్వలేదు. ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం ఇస్తారని. అది నాకు ప పది తిరుగుతున్నాం. మా ఆయన కూడా కొంచెం నన్ను వదిలిపెట్టేసిండు.
నమస్కారం అండి, నా పేరు పత్రి తులసమ్మ అండి. మాకేమి లేదండి, మేము ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం, మాకు ఇండ్లు కావాలని కోరుకుంటున్నామండి.
వాళ్ళ పగటి విషయాలు మేము రాజీవ్ నగర్లో ఉన్నాం. ఒక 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 డేరాలు వేసుకొని మేము ఉన్నాం. మా అనాథలం, మేము వాళ్ళకి తడుస్తున్నాం, ఎండకి వెళ్తున్నాం. నేను, నా పేరు శ్రీరామ్ భద్రయ్య. నేను పగటి వేష కళాకారులం. మేము మా గొప్ప వేషాలు వేస్తాం. మాకు వీధి వీధి ఆడుకుంటాం. మాకు ఒక డబల్ బెడ్రూములు మాకు రేవంత్ గారు మా పిల్లలకి మాకు ఒక ఆధారణ చూపించాలి.
రేవంత్ గారు మాకు ఇవ్వాలని కోరుతున్నాం.
మాకు కూడా చెప్పండి.
సిపిఎం తొర్రూరు మండల కమిటీ ఆధ్వర్యంలో అర్హులైన పేదలకు కట్టిన ఇళ్లలో భాగంగా గోపాలగిరి క్రాస్ రోడ్లో నిర్మించబడిన ఇళ్లను అర్హులైన పేదలను గుర్తించి వాటిని పంపిణీ చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేని గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించినటువంటి ఇల్లు కనిపించడం లేదా? ఒకవేళ కనిపిస్తే ఆ ప్రభుత్వం కట్టిన ఇళ్లను మీరు ఎందుకు పంచాలనే ఉద్దేశంతో మీరు ఇళ్లను పంచడం లేదా? దానికి మీరు జవాబు చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ రోజు ఆ ప్రభుత్వంలో నిర్మించిన మిషన్ భగీరథ కానీ ఎమ్మెల్యే క్యాంపుల్లో కానీ మీరు నివసించవచ్చు, కానీ ఈ డబుల్ బెడ్రూమ్ పంచడం మరి బీఆర్ఎస్ ప్రభుత్వానికే చెందుతుందని మీరు అక్కస్తో ఈ పంచడం లేదా? దీనికి కూడా జవాబు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దయచేసి ఇప్పటికైనా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో మీరు ఏ విధంగా అయితే చొరవ తీసుకుంటున్నారో ఈ కఠిన డబుల్ బెడ్రూమ్లను కూడా అదేవిధంగా ప్రభుత్వ అధికారులు గుర్తించి అర్హులైన పేదలను గుర్తించి ఇళ్లను ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. ఒకవేళ మీకు అది కూడా పూర్తి స్థాయిలో సమగ్ర సర్వే చేయకపోతే మా కమ్యూనిస్టు పార్టీ గత ఇరవై సంవత్సరాల కిందే పేదలను గుర్తించి పేద ప్రజలను కూడగట్టి ప్రభుత్వ భూముల్లో జెండాలు పాతినప్పుడు ఒక అభయమయం జరిగింది. మేము తొర్రూరు పట్టణ ప్రాంతంలో ఇల్లు నిర్మించి పేదలకు పంచుతామని ఆ గత ప్రభుత్వాలు చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా చెప్పుకుంటూ వస్తుంది. కాలక్రమేణా ఇది దూరమై ఇంతవరకు దాల్చింది. పేద ప్రజలు గుడిసెల్లో ఉంటుంటే, ఖాళీ స్థలాల్లో ఉంటుంటే అక్కడ సొంత ఇంటి యజమానులు వాళ్ళు ఖాళీ చేయిస్తే నడి రోడ్లపై డేరాలు వేసుకొని నివసించే పరిస్థితులు ఉన్నాయి. కావున ఈ ప్రభుత్వం కూడా ప్రజాప్రభుత్వాన్ని నిరూపించుకోవడానికి ఇందిరమ్మ ఇళ్లను తక్షణమే పేదలకు పంచాలని మా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.